హాయ్ ఫ్రెండ్స్, దోస్తులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, అందరికీ నమస్కారం. మనము ఈ మర్యాద ఉంటుందో పోతుందో రాను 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 రాను. ఇన్స్టాగ్రామ్లో చూసినారా? అబ్బో, అది ఓపెన్ చేస్తేనే గలీజ్ వీడియోలు చూపిస్తున్నారు. చూసేటోనికి సిగ్గు లేకున్నా చూపించేటోనికన్నా సిగ్గు ఉండాలి కదా. అలాంటి వీడియోల దేశం ఏమైపోతుందో బ్రహ్మంగారు చెప్పినట్టు. మనం కొన్ని రోజులు బతుకుతాం రా బాబు. మనకు కూడా బిడ్డలు, కొడుకులు, అక్కలు, చెల్లెళ్ళు, బంధుమిత్రులు ఉన్నారు. మీరు ఎందుకురా బాబు అలాంటి వీడియోలు తీస్తున్నారు? జనాలు చెడిపోతున్నారు, ఇప్పటికే పాపాలు ఎక్కువైనాయి. అలాంటి వీడియోలు తీయకండి, కొంచెం మంచి వీడియోలు తీయండి. నాలుగు గోడల మధ్యలో చేసుకునే రహస్యాన్ని మీరు యూట్యూబ్లో పెట్టకండి బ్రదర్. తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, అక్కలారా, మీకు జోహార్లు. అలాంటివి పెట్టకండి. నాలుగు గోడల మధ్యలో చేసుకునే రహస్యాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టకండి, యూట్యూబ్లో పెట్టకండి, సోషల్ మీడియాలో పెట్టకండి. దయచేసి మీ కోపం వస్తే తిట్టండి, కానీ అలాంటివి చేయకండి. ఇప్పటికే మత్తు పదార్థాలకు యువకులు చెడిపోతున్నారు. గంజాయి తాగుతున్నారు, బీరు మందు తాగుతున్నారు, మొత్తం ఆడోళ్ళు కూడా తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు. అబ్బో, ఇంత పెద్ద సిగరెట్లు ప్లేన్ నడిపించే ఆడోళ్ళు మొన్న చూసిన ఇంత పెద్ద సిగరెట్ ప్యాంట్ షర్ట్ వేసుకుంటూ తాగుతున్నారు. మొగోనికి ఇల్లు లేకుండా పోతుంది, మొగోని ముంగటనే తాగుతున్నారు. అదే రాజ్యం. ఇక బ్రహ్మంగారు చెప్పింది అవుతుంది, నిజమైతుంది. కొన్ని రోజులు బతుకుదాం. ఎందుకు పాపాలు? ఇప్పటికే పాపం ఈ భూతల్లి పాపాలు చేసిన వాళ్ళని మోయలేకపోతుంది ఈ భూతల్లి. ఎందుకు ఆడ జన్మ పెట్టి ఆడ దానిలేక బతకండి, మొగ జన్మ ఎత్తి మొగోనిలాగా బతుకుదాం. మేము చిన్నగున్నప్పుడు నుంచి ఇట్లా మేము చూడలే ఇలాంటివన్నీ. ఇప్పుడు ఈ వయసు వచ్చి చూడని చూడాల్సి వస్తుంది. ఈ యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి, ఇన్స్టాగ్రామ్ వచ్చినప్పటి నుంచి, ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి చూడని కూడా మీ కళ్ళతో చూస్తున్నాం. ముందు ముందు ఇంకేమవుతుందో ఈ ప్రపంచం. దయచేసి మీరు అలాంటివి నాలుగు గోడల మధ్యలో చేసుకునే రహస్యాన్ని చూపెట్టకండి, యువకులకు చెడిపేకండి. దయచేసి కొంచెం మనం మంచిగా బతుకుదాం. ఇది నాలుగు రోజుల దునియా, పాపాలతోటి ఇప్పటికే పెరిగిపోతుంది లోకం. ఇది అమెరికా, ఆఫ్రికా అలాంటి బట్టల దేశం లేని దేశం కాదు, ఇది భారతదేశం. మనకు దీనికి మన భారతదేశానికి ఎంతో విలువ ఉంది. ఇక అక్కడ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు లేక బట్టలు ఇప్పుకొని అది బావి ఈతల మన చెరువులలో ఈత కొడతారు చూడు, ఆ బట్టలు లేకుండా అట్లా సిగ్గు తప్పినట్టు చేయకండి. దయచేసి మంచి వీడియోలు పెట్టండి, మంచి చూడండి. పిల్లల్ని చెడిపోయకండి, మీరు చెడకండి. మీ కడుపులో పుట్టిన వాళ్ళు కూడా చూసి మిమ్మల్ని తిట్టకుండా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పుంటే క్షమించండి. దయచేసి మంచి వీడియోలు తీయండి, ఈ దేశాన్ని చెడిపోకుండా చూడండి. మనసులోని మాట. Bye friends.